మహాభారత ఇతిహాసంలోనే కురుక్షేత్ర యుద్ధం ఎంతో ముఖ్యమైన ఘట్టం. కురుక్షేత్రం అంతటి మహాయుద్ధం ప్రపంచ యుద్ధాలన్నీ కలిపినా కురుక్షేత్ర యుద్ధ కాలిగోటికి సమానం. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు నిర్విరామంగా జరిగింది. మహామహావీరులే కురుక్షేత్ర యుద్ధ భూమిలో వీరమరణం పొందారు. పాండవులు కౌరవుల మధ్య జరిగిన ఈ యుద్ధంలో లక్షల మంది వీరులు ప్రాణాలు కోల్పోయారు. చివరికి పాండవులు కౌరవుల మీద గెలిచి అధర్మం ఎంతటి బలంగా ఉన్నా ధర్మం ముందు నిలబడలేదని నిరూపించారు. కురుక్షేత్ర యుద్ధం ఆఖరి రోజు భీముడు దుర్యోధనుని గదాయుద్ధంలో ఓడించి వధించిన తరువాత యుద్ధం ముగుస్తుంది. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? యుద్ధం తర్వాత చాలా కాలం పాండవులు రాజ్యాన్ని పాలించారు. గాంధారి యుద్ధంలో కోల్పోయిన తన బిడ్డల్ని తలుచుకుంటూ యుద్ధభూమి దగ్గరకు వచ్చి కుప్పకూలిపోయి గుండెలు పగిలేలా రోదిస్తుంది. కౌరవుల భార్యలు కూడా అక్కడికి వచ్చి వారి భర్తలను గుర్తు చేసుకుని ఎంతో ఆవేదనకు గురవుతారు. అసలు కురుక్షేత్ర యుద్ధం చివరి రోజుల్లో మిగిలింది ఎవరు? కౌరవుల భార్యలు ఎవరితో ఉన్నారు? యుద్ధం తర్వాత ఎలాంటి సంఘటనలు జరిగాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. హోరాహోరీగా జరిగిన కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు కొనసాగింది. దాదాపు ఎనభై శాతం మంది వీరులు ఈ యుద్ధంలో వీరమరణం పొందారు. పాండవులు కౌరవులపై విజయం సాధించినప్పటికీ వారు కేవలం పన్నెండు మంది మాత్రమే మిగిలారు. వారు శ్రీకృష్ణుడు, యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, కృపాచార్య, అశ్వత్థామ, సాత్యకి, కృతవర్మ, యుయుత్సు, వృషకేతు వీరు మాత్రమే మిగిలారు. అశ్వత్థామ నిద్రిస్తున్న ఉపపాండవులను చంపడంతో మూడు వేల సంవత్సరాల పాటు కుష్ఠవ్యాధిగ్రస్తుడిగా జీవించమని శ్రీకృష్ణుడు శపిస్తాడు. గాంధారి పుత్రశోకంతో పాండవులను శపించబోతుండగా వ్యాసమహర్షి ఆపుతాడు. కానీ కొండంత పుత్రశోకాన్ని భరిస్తున్న గాంధారి తట్టుకోలేక శ్రీకృష్ణుని శపిస్తుంది. నువ్వు నీ యదవంశం మొత్తం నాశనమైపోతుంది అని శపిస్తుంది గాంధారి. యుద్ధం తరువాత ధృతరాష్ట్రుడు, గాంధారి పాండవులతోనే ఉన్నారు. కౌరవుల భార్యలు కూడా పాండవుల సంరక్షణలోనే ఉన్నారు. వీరందరూ చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడిపారు. యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుడిని కన్న తండ్రిలాగా చూసుకున్నాడు. కర్ణుడు తన అన్నను తెలిసిన తర్వాత ఎంతో ఆవేదనకు గురయ్యాడు. తన సోదరుడైన కర్ణుణ్ణి ఇంకా కౌరవ సోదరులను లక్షలాది మంది సైన్యాలను కోల్పోయిన బాధ ధర్మరాజును వెంటాడుతూనే ఉంటుంది. ఆ బాధ భరించలేక తన సింహాసనం వద్దని వెళ్ళిపోతుండగా నారదుడు శ్రీకృష్ణుడు నచ్చజెప్పి ధర్మరాజును చక్రవర్తి చేస్తారు. యుద్ధం ముగిసిన తర్వాత భీష్ముడు అంపశయ్యపై బ్రతికే ఉంటాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రాణాలు వదలాలని నిర్ణయించుకుని అంపశయ్యపైనే ఉంటాడు.
భీష్ముడికి స్వచ్ఛంద మరణం అనే ఒక వరం ఉన్న కారణంగా శుభగడియల్లో ప్రాణాలు వదలాలని ఆయన కోరిక. చివరి సమయంలో భీష్ముడు ధర్మరాజుకి ఎన్నో నీతి సూత్రాలు బోధించాడు. అలా నలభై ఆరు రోజుల పాటు అంపశయ్యపై ఉన్న భీష్ముడు నలభై ఏడవ రోజు ఉత్తరాయణ కాల సమయంలో తన దేహాన్ని విడిచిపెట్టాడు. అలా పదిహేను సంవత్సరాల తరువాత ధృతరాష్ట్రుడు గాంధారి అడవికెళ్ళి తపస్సు చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. ధర్మరాజు ఎంత చెప్పినా వారు వినరు. వారితో కుంతీదేవి, విదురుడు, సంజయుడు కూడా వెళ్ళిపోతారు. వారందరినీ అడవికి పంపి ఎంతో బాధతో తిరిగి వస్తాడు ధర్మరాజు. గంగానది తీరాన ఉన్న వ్యాసమహర్షి ఆశ్రమంలో వీరందరూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఒక సంవత్సరం తరువాత పాండవులు వారి భార్యలు కౌరవ భార్యలతో కలిసి తపస్సు చేసుకుంటున్న ధృతరాష్ట్రుడు గాంధారిని చూడడానికి వెళ్తారు. అందరూ వ్యాసమహర్షి ఆశ్రమంలో కలుసుకుని ఎంతో భావోద్వేగానికి గురవుతారు. ధృతరాష్ట్రుడు వ్యాసమహర్షిని యుద్ధంలో చనిపోయిన తన కొడుకులను తన తపోబలంతో ఒక్కసారి చూపించమని అడుగుతాడు. నేను వారిని ఈ రాత్రి సమయంలో ఇక్కడికి రప్పిస్తానని, మళ్ళీ ఉదయాన్నే వెళ్ళిపోతారని చెప్తాడు వ్యాసమహర్షుడు. అప్పుడు పాండవులు తన బంధువులను కూడా రప్పించమని అడుగుతారు. వ్యాసమహర్షి తన తపోబలంతో అందరినీ రప్పిస్తాడు. కౌరవులను చూసిన వారి భార్యలు ఆ రాత్రంతా ఎంతో ఆనందంగా గడుపుతారు. గాంధారి కూడా తన బిడ్డల్ని చూసి ఎంతో సంతోషిస్తుంది. పాండవులకు కూడా వాడి అన్నని కర్ణుణ్ణి చూసి ఎంతో సంతోషిస్తారు. కర్ణుడు తన చిన్న కొడుకు ఋషికేతుని చూసి ఎంతో సంతోషపడతాడు. కుంతీదేవి కూడా కర్ణుని చూసి చాలా ఆనందపడుతుంది. అలా అందరూ ఆ రాత్రంతా ఎంతో సంతోషంగా ఉంటారు. తెల్లవారగానే స్వర్గం నుంచి వచ్చిన కౌరవులందరూ గంగానదిలో మునిగి అదృశ్యమవుతారు. కౌరవుల భార్యలు కూడా వ్యాసమహర్షి దగ్గరకు వచ్చి తమ భర్తల దగ్గరకు వెళ్లే మార్గం సూచించమని అడగగా వ్యాసమహర్షి అనుమతితో వారందరూ గంగానదిలో మునిగి వారి ప్రాణాలను వదిలి స్వర్గంలో ఉన్న వారి భర్తల వద్దకు చేరుకుంటారు. సో ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.